ప్రైస్ ది లార్డ్. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్యనామమున మీ ఎల్లరకు వందన మరణాతలు తెలుపుతూ ఎప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తల్లి గర్భమందు రూపింపబడక మునుపే త్రియేక దేవుడు మనలని ఎరిగి ఉన్నాడు. ఏ కాలంలో ఏ సమయంలో ఏ తల్లి గర్భమందు మనము జన్మించవలెనో ఆ విధముగా తన చిత్తము చొప్పున సర్వశక్తుడైన దేవుడు ఈ భూమికి మనల్ని పంపియున్నాడు. కాలములను నియమించిన ఆయనే మనలను నిరంతరం కాపాడువాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు లేఖనములు నెరవేరినట్లు యేసుక్రీస్తు ప్రభువుని ఈ భూమికి మనిషి కుమారుడుగా జన్మింపచేసి ఉన్నాడు. ఎందరో పరిశుద్ధులైన స్త్రీలు లోకరక్షకుడు తమ కడుపున జన్మించాలని ఎదురు చూచినను కాలము సమయం స్వాధీనముందుంచుకున్న దేవుడు తన చిత్తము చొప్పున అవి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో మరియమ్మ గారిని దర్శించెను. యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకరక్షకుడుగా పంపెను. ముప్పై మూడున్నర సంవత్సరాలు సువార్త బోధలలో కొనసాగుతున్న యేసుక్రీస్తు ప్రభు వారికి నిర్దేశించిన కాలము సమయములు సమీపము అయినప్పుడు తన చిత్తము చొప్పున సిలువకు అప్పగించెను. ఆయన మరణం పొందెను. మూడవ దినమున కాలము సమయం వచ్చినప్పుడు సమాధి నుండి లేపెను. మనందరి యొక్క కాలములు ఆయన వశమును ఉండును గనుక మనము ఏ విధముగా జీవించవలెనో నిర్దేశించువాడై ఉన్నాడు. వాటి నుండి తప్పిపోక ఆయన రక్షణలో సురక్షితంగా దేవుని మీద ఆనుకుని నడవగలిగితే మన కాలం సంపూర్ణంగా పరిపూర్ణమయ్యే వరకు, అనగా ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని నడుపువాడై ఉన్నాడు. కావున ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతను దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.